ధ్యాయేన్నారాయణం దేవం స్నానాదిషు చ కర్మసు. నారాయణం దేవం, పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణ్ణి స్నానాదిషు కర్మసు, స్నానము మొదలైనటువంటి కర్మల యందు కూడా ధ్యాయేత్. స్నానం చే అంటే స్నానం చేయడం అంటే లోపల సబ్బులు రాసేసుకుని వచ్చాడు బయటకు వచ్చేయడం కాదండి. అక్కడ స్నాన సంకల్పం చేసుకుని అందులో ఉండేటువంటి మంత్రాలన్నింటితో కూడా శరీరం మీద ఆ జలాన్ని పోసుకుంటూ అటు గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ నదులన్నీ కూడా ఇప్పుడు నేను స్నానం చేస్తున్నటువంటి ఈ బకెట్లో నీళ్ళన్నింటిలోనూ కూడా ఆ మహానదుల యొక్క పవిత్రమైనటువంటి జలములు ఇందులో ప్రవేశించుగాక అని భావన చేసి ఆ నీటితోటి స్నానం చేయాలట. అలాగా అది చేస్తూ చివరికి ఆ పరమాత్మ ఆ అంత పవిత్రమైనటువంటి జలములు ఎవరి యొక్క పాదముల నుంచి ఉద్భవించాయో ఆ శ్రీమన్నారాయణని ధ్యానం చేసుకోవాలట స్నానం చేసేప్పుడు. అది స్నాన సంకల్పంలో వస్తాయండి ఇవన్నీ శ్లోకాలన్నీ కూడా. సాధ్యమైతే ఒకటి రెండు శ్లోకాలైనా సరే మనం కంఠస్థం చేసి స్నానం చేసేప్పుడు ఆ శ్లోకాలు స్నానం చెప్పుకుంటూ స్నానం చేస్తే కొంతలో కొంత మనకి ఇందులో బయటపడతామండి సమస్యల్లోంచి. ధ్యాయే నారాయణం దేవం స్నానాదిషు చ కర్మసు. ఇక్కడ ఆది అనే పదం వేశారు. స్నానం చేసి ఒకచోటే కాదు, మిగతా విభూతి పెట్టుకునేప్పుడు, బట్టలు కట్టుకునేప్పుడు, మొత్తం ఏమేం పనులకి ఏమేం మంత్రాలు చెప్పుకోవాలో అవన్నీ కూడా ఉన్నాయి. విభూతి పెట్టుకుని త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అని అక్కడ పుష్టిని కలిగించేటటువంటి లక్షణం ఉండేటటువంటి ఆ మంత్రాన్ని అక్కడ వర్ణిస్తున్నారు. అది ఉచ్చారణ చేసుకుంటూ మనం విభూతి పెట్టుకోవట. ఇలాగ ఎన్ని పనులైతే మనం పొద్దున్న లేచిందాకా అయితే సాయంకాలం దాకా మనం మొత్తం చేస్తూ ఉంటామో అన్నిటిలోనూ కూడా ఎక్కడెక్కడ ఆయన్ని ధ్యానం చేస్తూ ఉండాలి. ప్రాయశ్చిత్తం హి సర్వస్య దుష్కృతస్యేతి వై శృతి. సర్వస్య దుష్కృతస్య, దుష్కృతము, కృతము అంటే చేసింది, దుష్కృతము అంటే చెడ్డ పని, సుకృతము అంటే సుకృతం మంచి పని. ఇక్కడ సర్వస్య దుష్కృతస్య అంటే చేసినటువంటి అన్ని చెడ్డ పనులకి ప్రాయశ్చిత్తం ఏమిటయ్యా? చెడ్డ పని చేసిన తర్వాత దాని ఫలాన్ని అనుభవించాలి. ఆ ఫలం చెడ్డ పని చేసేసాడు, పాప ఫలం అది రికార్డ్ అయిపోయింది, ఫలం ఎప్పుడప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది మనిషి కాదు, ఆయన ఇష్టం అది. ఈ మధ్య కాలంలో మనకు చిన్న సౌకర్యం ఏంటంటే ప్రాయశ్చిత్తాలు పెట్టాడండి. అయ్యా నేను పొరపాటు చేశాను, నన్ను క్షమించు పరమాత్మ అని చెప్పి ఆయన గట్టిగా పాదాలు పట్టేసుకుంటే అది ప్రాయశ్చిత్త రూపంలో ఆయన ప్రార్థన చేసుకుంటే ఈ రికార్డ్ అయ్యి ఉన్నాయి, ఇంకా ఫలం ఇవ్వలేదు, ఆ పాపాలు తొలగించే అధికారం ఆయన కుదిట. అంచేత ప్రాయశ్చిత్తం హి సర్వస్య దుష్కృతస్య, ఈ సర్వస్య దుష్కృతస్య సమస్తమైనటువంటి పాపాలకి కూడా ప్రాయశ్చిత్తం ఎవరయ్యా? ఆయన స్మరించుకోవడం, ఆయనే ప్రాయశ్చిత్తం. ఇది ఎవరు చెప్పారు నీకు ఆ మాట? శృతి, వేదం చెప్పిందయ్యా. వేదం చెప్పిందంటే ఫైనల్ మాట, వేదవాక్కది, ఇంకా దాని మీద ఫర్దర్ డిస్కషన్ లేదు. ఇంకా ఎటువంటిదిరా? సంసార సర్ప సందష్ట నష్ట చేష్టైక భేషజం.
సంసారము అనేటటువంటి పాము అది కాటు వేసింది. ఆ పాము కాటులో అందరూ దానిలో పడిపోయినటువంటి వాళ్ళే. అటువంటి దానివల్ల ఏం చేసిందంటే పాము కాటేస్తే వీడికి నోట్లో నురగ వస్తుందంటారు, తర్వాత మూర్చిపోతాడు, కోమాలోకి వెళ్ళిపోతాడు, ఇంకా అక్కడే ఎక్స్పైరీ అయిపోతాడు. అక్కడ సంసారం అనేటటువంటి సర్పము చేత సందష్టుడు, కాటు వేయబడినటువంటి వాడి చేత, దానివల్ల ఆ కాటు వల్ల ఏమైందంటే నష్ట చేష్ట, వీడి ఇంద్రియాలు ఏది పనిచేయడం మానేసే, చేష్టలు ఉడిగిపోయాయి. చేష్టలు ఉడిగిపోయాయి అంటే శరీరం పనిచేయట్లేదు, ఏ భాగము కూడా పనిచేయట్లేదు. అప్పుడు మందు ఏమైనా ఉందా? ఉంది. ఏకభేషజం, ఒకే ఒక్క మందు ఉంది. ఏమిటది? కృష్ణేతి వైష్ణవం మంత్రం శ్రుత్వా ముక్తో భవేన్నరః. కృష్ణ అని ఈ వైష్ణవ మంత్రాన్ని, అంటే విష్ణువుకు సంబంధించినటువంటి మంత్రాన్ని శ్రుత్వా వింటే చాలుట, ముక్తో భవేన్నరః, నరహ మనుషుడు, ముక్తః భవేత్ ముక్తుడవుతాడు. దేని నుంచయ్యా? మామూలు పాటుగా పాము కాటు నుంచి కాదు, సంసారము అనేటటువంటి మహాసర్పము యొక్క కాటు నుంచి బయటపడగలడు, అంటే సంసారం నుంచి ముక్తుడవుతాడు అని ఇక్కడ చెప్పేటటువంటి వాక్యాలకు అర్థాలు.